ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి నెల 14వ తేదీ నుంచి మార్చి 13 వరకు రవి సంక్రమణంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంది? మీనానికి అధిపతి అయినటువంటి గురుడు వృషభంలో ఉన్నాడు. వృషభంలో ఉండవలసినటువంటి శుక్రుడు ఎక్కడ ఉన్నాడండి? మీనంలో ఉన్నాడు. పరివర్తన యోగం చేశాడు. ఈ పరివర్తనం వల్ల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? చాలా అభివృద్ధిగా ఉంటుంది. ఆలోచించవలసిన పని లేదు. వాళ్ళు అభివృద్ధిని ఆకాంక్షించేవాళ్ళు. అయితే ఇక్కడ శనిదేవుడు వ్యయమందు ఉన్నాడు. ఏంటి పరిస్థితి ఏంటి? మరి ఏళ్ళనాటి శని ప్రభావం కదా. ఏళ్ళనాటి శని ప్రభావంలో మీనరాశి వారు ఏ విధంగా ఉంటున్నారు? వెయ్యి మంది శని, వెన్నుపోటు, వెన్నముక్క, నీడ, చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మలోకి వస్తే నిన్నే ఇబ్బంది పెడతాడు. దెయ్యములో ఉంటే నీ వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. నిన్ను పట్టుకొని నీ వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నాడు. అందుకే జాగ్రత్త అవసరం. శనిదేవుడు నాకేం పర్వాలేదు, ఎందుకంటే మీనరాశి వారికి గురుబలం కావాలి. ఇక్కడ గురుడు బలం ఉంది, శుక్రుడు పరివర్తన చెందాడు కదా, గురుబలం ఉంది, శుక్రుడు బలం ఉంది. శని తాలూకా ప్రభావం ఏముందంటే ఆందోళనకరంగా ఉంటుంది, ఆలోచనలోని భగ్నం చేస్తుంది. అభివృద్ధి కాంక్షించి ముందుకు వెళ్తుంటే నీకు ఇందాక ఎపిసోడ్లో కూడా చెప్పాను, శనిదేవుడు ఉన్నాడు, శని మందగ్రహము, బద్ధకం పెరిగిపోవడము, నిద్రావస్థకు బానిస అయిపోవడము, ఏ పని కూడా వాయిదాలు పెట్టుకోవడం, ఇంట్రెస్ట్గా పని చేయకపోవడము, ఇలాగా కాలయాపన చేస్తున్నాం. ఈ కాలయాపన వల్ల నువ్వేమవుతున్నావు? దెబ్బతింటున్నావు, ముందుకు వెళ్ళలేకపోతున్నావు, ముందుకు ఆ ప్రయాణం చేయలేకపోతున్నావు. విద్యార్థులకు కూడా అదే చెప్పాను, నాయనా జ్ఞాపక శక్తి నశిస్తుందంటూ నా దగ్గర ఆ మాట అనొద్దు, చదువు మీద ధ్యాస పెట్టు, పెద్దల్ని గౌరవించు. ఇల్లు తెలుగు అనకూడదు, ఫోన్లు మీద, వాటి మీద, సినిమాల మీద, యూట్యూబ్ల మీద, వాటి మీద కాంక్షించొద్దు నాయన. వాటి మీద మైండ్ తగ్గించి, ఏది మైండ్ పెడతావో అదే నీకు వస్తుంది, ఏది మైండ్ పెట్టవో అదే పోతుంది. అది కావాలని నీకు ఎలా వస్తుంది? బ్యాంకులో నువ్వు డబ్బులు వేయవు, డబ్బులు కావాలి. ఏటీఎం కార్డు పెడితే డబ్బు వస్తుందా? ఫోన్పే చేస్తే డబ్బు వస్తుందా? రాదు కదా. అందులో ఉంటేనే వస్తుంది. నీలో చదువు చదివితేనే చదువు వస్తుంది.
అదే చెప్తాను, శనిదేవుడి మీద పెట్టేయడం, ఆ శనిదేవుడి మీద నాకు ఏం నడిచానండి, విద్య మా వాడికి మందగా అవుతుందండి, జ్ఞాపక శక్తి ఉంటుంది, ఇవన్నీ నాకు కాదు. దైవారాధన చేయండి, దేవుడు ఇబ్బంది పెట్టడు. కానీ మన గ్రహదోష నివారణ చేసుకోవాలంటే అప్పుడు దైవారాధన మించింది లేదు. సక్రమైన మార్గాన్ని మనం అన్వేషించాలి, జ్ఞాన సంపద పొందాలి, ఆరోగ్య సూత్రాలు పాటించాలి. మరి ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఉందంటే అవివాహితులకి వివాహ సంబంధాలు కుదురుతున్నాయి. సో మరీ అంత ఇబ్బంది ఏం పెట్టలేదు. వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును, అందులో తిరుగులేదు. పుణ్యక్షేత్ర సందర్శన ఇక్కడ మనకు బాగుంది. భగవంతుడికి ఒక దైవ సంకల్పం కలుగుతుంది. ఏంటంటే భగవంతుని చూడాలన్నా, దైవారాధన చేయాలన్నా, దైవారం కోసం అన్వేషించాలన్నా ఏదో ఒక మార్గం కనిపిస్తుంది. ఎందుకంటే కుటుంబం సేఫ్ కావాలి. 1000 మంది శని ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాం, వెనకాతలో శత్రువు ఉన్నా సరే ఆ దైవం నిన్ను, నీ శత్రువు నీకు తెలియకుండానే తీసేస్తాడు. వెనకాల శత్రువు ఉన్నాడు అని వెనక్కి తిరిగి చూస్తే మనం వెనక్కి తిరిగి భయపడుతుంటే ముందుకు వెళ్ళాం. మనం వెనకనే చూస్తాం, వెనక మీదే దృష్టి ఉంటుంది, వెనకంజి పడతాం. వెనక మీద దృష్టి పెడితే వెనకంజి పోతాం. వెనుకకు మనం ఎప్పుడు కూడా చూసుకోకూడదు. వెనుక ఏదైతే ఉందో అది ఏమవుతుందో వెనకను చూసుకోకూడదు. ముందుకు జరగవలసింది అన్వేషించి ముందుకు అడుగులు తీసి అడుగు ప్రయాణం చేయాలి. అప్పుడు మనకేమవుతుంది, ఎటువంటి దోషం ఉన్నా దాన్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఆ శక్తి రావాలంటే ఏం చేయాలి? దైవాన్ని అన్వేషించాలి. ఈ మార్గాన్ని ఎప్పుడైతే మనం పెట్టుకున్నామో ముందుకు బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ తాలూకా గోచారంలో ఎటువంటి ఇబ్బంది లేదు, ధనానికి లోటు ఉండదు. ఆరోగ్యం తస్మా జాగ్రత్త, ఆరోగ్యం చాలా జాగ్రత్త అవసరం. ఆరోగ్యం అశ్రద్ధ పనికిరాదు. అశ్రద్ధ ఎందుకు వచ్చేస్తుందంటే మందగ్రహం కాబట్టి, మీరు మందగిస్తున్నారు కాబట్టి, ఆరోగ్యం మీద మీకు శ్రద్ధ లేదు కాబట్టి ఆరోగ్యం దెబ్బతినకుండా చూసుకునే బాధ్యత మీది. గ్రహదోషం గ్రహదోషం అనుకుంటే గ్రహం మనకి ఆ దోషంగానే ఉంటుంది. ఆ దోషాన్ని తీసి పారేస్తుండాలి. భోజనం తిన్నప్పుడు ఏదో రాయ బిడ్డ పడింది అనుకోండి, దాన్ని తినేస్తామా? అది పంట కింద పండి ఎన్నో ఇదవుతుందో ముందే తీసేస్తాం. చెయ్యి ఇలా కలుపుకున్నప్పుడు తీసేస్తాం. అలాగా మనం ఏదైతే ప్రభావం ఉందో ఆ ప్రభావాన్ని తోసేయాలంటే మనం కొద్దిగా షార్ప్గా తయారు. మనం షార్ప్గా తయారంటే దైవారాధన చేయాలి.
26వ తేదీని శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినం. శివరాత్రి కాదు, మహాశివరాత్రి పర్వదినము. ఈ మహాశివరాత్రి పర్వదినంలో శివునికి అభిషేక ప్రియుడు కాబట్టి ఆ తృప్తి పొందుతాడు. కొద్ది నీళ్ళు వేస్తేనే తృప్తి పొందుతాడు. ఆ నీళ్ళు వేసి, లేకపోతే అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేసుకొని, కనీసం ఆయన ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఆయన ఆశీస్సులు పొందండి. మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.